నాలుగవ లెసన్లో నాలుగవ లెసన్లో వచ్చేసి మనము భాషను గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఇచ్చినటువంటి గ్రామర్ గురించి తెలుసుకుందాము. అమల మంచి బాలిక అనేటువంటిది ఏంటి? ఇక్కడ వచ్చేసి ఒక వాక్యం అనమాట. ఇది వచ్చేసి ఒక వాక్యము. సో అమల అనేటువంటిది ఏంటి? ఇది ఒక పదం, ఒక పదం అనమాట. సో వాక్యం అంటే ఏంటి, పదం అంటే ఏంటి అనేటువంటిది డీప్గా మనం తెలుసుకుందాము. ఇంత ఎన్ని రోజులు వచ్చేసి వాటి గురించి మనము పదాలు చదువుతున్నాము, పదాలు నేర్చుకుంటున్నాము, అనేక రకాలైనటువంటి పదాలని రాస్తూ ఉన్నాము. కానీ వాక్యం అంటే ఏంటి, పదం అంటే ఏంటి అనేటువంటిది మనం తెలుసుకుందాము. వాక్యము అంటే కొన్ని పదాలతో సో కొన్ని పదాలతో ఏర్పడుతుందనమాట. కొన్ని పదాలతో ఏర్పడింది వచ్చేసి వాక్యము. పదాలు అనేటువంటిది కొన్ని అక్షరాలతో ఏర్పడుతుంది. సో ఈ విధంగా మనము పలికేటువంటి ధ్వనులను, గుర్తులను, అంటే మనము పలికేటువంటి ధ్వనులు, మన నోటి ద్వారా పలికేటువంటి ధ్వనులు కావచ్చు. తర్వాత వచ్చేసి గుర్తులను, అంటే దానికి సంబంధించినటువంటి గుర్తులు వచ్చేసి రాసేస్తాము అనమాట, వాటిని రాస్తాము. సో ధ్వనులు వచ్చేసి పలుకుతాము, తర్వాత వచ్చేసి గుర్తులను వచ్చేసి రాస్తాము. సో ఏర్పరచుకున్నాం అనమాట. ఈ గుర్తులనే అక్షరాలు అని అంటాము. వీటిని ఏమంటారంటే అక్షరాలు. మనం పలికేటువంటి ధ్వని, తర్వాత వచ్చేసి గుర్తులను మనం ఏమంటామంటే అక్షరము అని అంటామన్నమాట. ఈ అక్షరాలన్నింటినీ కలిపి వర్ణమాల అంటున్నాము. అన్నిటినీ అన్ని వర్ణమాల అంటే ఏంటంటే మాల మాదిరిగా ఒక్కొక్క అక్షరాన్ని వచ్చేసి అన్నిటినీ కలిపి మనము నేర్చుకుంటున్నాము అని అర్థం అనమాట, వర్ణమాల. సో వర్ణమాలలలో ఆ నుంచి ఔ వరకు ఉన్నటువంటి గల అక్షరాలను వచ్చేసి ఏమంటారంటే అచ్చులు అని అంటారు. ఏమంటారు? అచ్చులు అని అంటారు. తర్వాత వచ్చేసి అం అహ అనేటువంటిది అక్షరాలు అనేటువంటిది. తర్వాత వచ్చేసి అర్ధ సున్నా అనేటువంటిది కూడా ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు వాడుకలో లేదు. మనం వచ్చేసి సున్నా, తర్వాత వచ్చేసి అమ్ అనేటువంటి అక్షరము, తర్వాత అహ అనేటువంటి అక్షరము అనేటువంటిది విసర్గతో కూడినటువంటిది. ఇవన్నీ మనము గమనించుంటామన్నమాట. సో అది లేకుండా మనము ఈ యొక్క అచ్చులు అనేటువంటి పూర్తి కాదు. వాటిని ఏమంటారంటే ఉభయాక్షరాలు అని అంటారు. రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఉభయాక్షరాలు అని అంటారు. తర్వాత వచ్చేసి కా నుండి రా వరకు ఉన్నటువంటి అక్షరాలను వచ్చేసి హల్లులు అని అంటారు. కా నుంచి రా వరకు ఉన్నటువంటి అక్షరాలను ఏమంటారు? హల్లులు. సో ఈ విధంగా వచ్చేసి మనము అక్షరం అంటే ఎలాంటిది, ధ్వని అనేటువంటిది ఏంటి, వాటి గుర్తులు ఏంటి, వాటి గురించి మనము తెలుసుకున్నాము గ్రామర్లో. సరే, క్రింది పదాలు చదవండి. అచ్చులతో మొదలయ్యేటువంటి పదాలు, హల్లులతో మొదలయ్యేటువంటి పదాలను వచ్చేసి విడదీసి మనము పట్టికలో రాయండి అని చెప్పున్నారు. మనం పదాలని చదువుదాము. ఒక, ఉడత, లత, ఔషధం, అర, రమ, జమ, ఎలుక, గద, ఈక సారీ ఈగ, తల, గ గదువ, ఆట, ఐదు, ఓడ, ఇగురు, జడ, ఊడ, ఇందిర, బండ, కల, ఏనుగు, వల, చలి, ఇల, ఉలవ, నగ, తగరం. సో వీటిని వచ్చేసి అచ్చులు అచ్చుల్లో వచ్చేటువంటి పదాలు ఏంటి, హల్లుల్లో వచ్చేటువంటి పదాలు ఏంటి అనేది మనం చూద్దాం. అచ్చులతో మొదలయ్యేటువంటి పదాలు మనం చూద్దాం. అర, ఇలా, ఒడుత, ఉలవ, ఆట, ఈగ, ఊడ, ఔషధం, ఇగురు, ఇందిర, ఐదు, ఎలుక, ఓడ, ఒక, ఏనుగు. తర్వాత వచ్చేసి హల్లులతో మొదలయ్యేటువంటి పదాలు ఏంటనేది చూద్దాము. గద, కళ, జడ, రమ, లత, జయ, తల, వల, నగ, గదువ, బండ, చలి, తగరము. సో ఇవన్నీ వచ్చేసి హల్లులతో తయారయ్యేటువంటి పదాలు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఏ విధంగా అక్షరం అనేటువంటిది ఏర్పడింది, వాక్యం అంటే ఏంటి, అక్షరం అంటే ఏంటి, తర్వాత వచ్చేసి పదాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయి, ఆ యొక్క ధ్వని అనేటువంటిది ఏంటి, ఎట్లాగా మనం వచ్చేసి గుర్తులని గుర్తిస్తున్నాము అనేటువంటిది మనము వీటి ద్వారా మనం తెలుసుకున్నాం అనమాట. Thank you very much.